కదా, ఓకే, కవర్ చేయండి. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జవాన్ల కోసం ఈరోజు జెండా తరంగ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని భారీగా టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీను గారు, అలాగే బీజేపీ నాయకులు నిర్మలా కిషోర్ గారు, అలాగే జనసేన పార్టీ, బీజేపీ మూడు పార్టీల నాయకులతో ఈరోజు భారీగా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఏదైతే శత్రువులు మన దేశం మీద అటాక్ చేసి సామాన్య ప్రజలను కూడా చంపే పరిస్థితి ఏర్పడింది. అలాగే దీనికి సంబంధించి ఈరోజు భారత భారతదేశం అంతా కూడా గర్వించదగ్గట్టుగా మోదీ గారి హయాంలో ఈ యుద్ధాన్ని తిప్పికొట్టే విధంగా, అలాగే శత్రువులందరినీ కూడా నాశనం చేసి ఈరోజు మన దేశాన్ని కాపాడే విధంగా ఈరోజు అనేక చర్యలు కేంద్ర ప్రభుత్వం చేపడుతుంది. దానికి హర్షిస్తూ ఈరోజు జెండా తెరంగా అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. అలాగే మన అందరం కూడా దేశభక్తిని మనం అలవర్చుకొని మనందరం కూడా ఘనంగా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు చేయాలని, అలాగే మన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా బోర్డర్లో తమ ప్రాణాలు పోగొట్టుకునేటువంటి జవాన్లకి మనం ఈ సందర్భంగా వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పోలవరం నియోజకవర్గంలోని కొయ్యలగూడెం మండల కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి తిరంగ జెండా యాత్రనే భాగంగా అందరూ అందరూ సామాన్య ప్రజలందరూ కూడా వచ్చి వీర జవాన్ జవాన్లకి మేము ఉంటాము, మేము వెన్నుగా ఉంటాము, దన్నుగా ఉంటాము, వీర జవాన్లకి మేము బాసటగా నిలబడతామని చెప్పి మా తరపున యుద్ధం చేసిన మీకు అంకితం, మా జీవితాలు కూడా అవసరం అంకితం చేస్తామని చెప్పి అనే భరోసా ఇవ్వడం కాకుండా మా తరపున మన భారతదేశం ప్రభుత్వం తరపున మన మోడీ మోదీ గారు యుద్ధం చేసి చేయించి మనం మనల్ని ఏ రకంగా మా శక్తి యుక్తులు అన్నీ ఉన్నాయి, మేము మిమ్మల్ని తిప్పికొట్టగలమని భరోసా ఇచ్చి మనందరినీ కాపాడడం జరుగుతుంది. కాబట్టి వారందరికీ ఈ ఈ తిరంగ జెండా సందర్భంగా మొత్తం సైనికులందరికీ వందనం తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ ఇందుకు ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
రెండో తేదీన పహల్గావ్లో అమాయక భారత పౌరుల మీద, అమాయకంగా టూరిస్టులుగా వెళ్ళిన భారత పౌరుల మీద ఉగ్రమూకల దాడి చేశాయో దానికి మనం సమర్థవంతంగా సైనిక ఉగ్ర స్థావరాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ లో ఆ స్థావరాల మీద మాత్రమే దాడి చేయడం జరిగింది.
ఎవరు? చూద్దాం ఒక ఐదు నిమిషాలు ఇది అయ్యాక మాట.
భారత్ సమర్థవంతంగా ఈ దాడిని తిప్పికొట్టడం, ఉగ్రముఖులు ఏవైతే దాడి చేశాయో ఆ దాడిని తిప్పికొట్టడం జరిగింది. ఈ క్రమంలో మనం ఏదైతే అసువులు బాసారో వీర సైనికులు వారికి సంఘీభావంగా ఈ తిరంగా యాత్ర నిర్వహించడం జరుగుతుంది. భారత ప్రధానమంత్రి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారత పౌరులందరూ కూడా ఈ వీర సైనికులకి సంఘీభావంగా తిరంగా యాత్రలు నిర్వహించాలని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జై హింద్, భారత్.
జై జవాన్, జై జవాన్, జై జై. ఏమంటే కొద్ది కనబడదామండి, అందరు చూస్తున్నారు కదా. స్లోగా జై. కొద్దిగా అంటే వాళ్ళందరూ వెనక్కి రప్పించేయండి, వెనక్కి రప్పించేయండి.
సాయి తీయండి, ఫోటో తీయండి.
మండల అధ్యక్షులు లేరే, మండల కిందకి దింపండి. నమస్కారం అండి. మండల ఎదురు రావద్దు. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే జై.
భారత్ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నడవండి. జై జవాన్, జై జవాన్, జై.
క్రాస్గా నుంచి కనపడుతుంది.
భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే. ఇటు రండి, వెనక్కి రండి, మీరు కెనాలీలో ఉండండి, రండి. ఏంటి మీ టీడీపీ వాళ్ళు రారేంటి ఈ ప్రోగ్రాంకి? అందరూ అక్కడ ఉన్నారు.
ఏమో మరి అది మేము మేము వచ్చాం కదండి.
ఇదేంటి, ఇదేం ప్రోగ్రాం?
ఇదే మనదే, చాలా దూరం ఉంది. పదిహేను వందల అడుగులు పొడుగండి జెండా. అది తీస్తున్నారు మొత్తం.
జెండా తీస్తున్నారు. అదే మీరు ఒకసారి
జెండా.
ఆ? వెళ్దాం వెళ్దాం.
మన ప్రోగ్రామ్ పెట్టిన జెండా తీస్తారు. పెద్ద జెండా మడత పెడతారు సార్.
ఆ, అది
ఈరోజు మీటింగ్ ఉంది సార్. ఈరోజు ఈరోజు మీటింగ్ ఉంది సార్ ఏలూరు.
ఆ? ఆ, ఆ.
మర్చిపోకండి సార్, మూడు గంటలు.
పేటంతా దెబ్బలాట్లు వేసుకుంటున్నాం సార్.
ఆ.
రోడ్డు వేశారు, డ్రైనేజ్ కూడా
ఓకే ఓకే.
నీళ్ళు వెళ్తాక లేదు సార్.
ఇదంటే కొంచెం తీయ సార్ కనపడుతుంది.
నీళ్ళు వెళ్తా లేదు సార్, అస్సలు లేదు సార్ మాకు.
మురికి నీళ్ళే ఉన్నాయండి. ఇది నిండా మురికి నీళ్ళు వచ్చేస్తుంది, వాసన వచ్చేస్తున్నాయండి. కొంచెం డ్రైనేజ్ చేస్తే
బట్టలు గుంజుకుని నీళ్ళు వెళ్తా నీళ్ళు వెళ్తాక లేదు సార్.
అదే ఎళ్తాళాలు ఇచ్చారు, ఇల్లు ఇవ్వలేదు.
ఎక్కడ మీది?
మాది
ఎక్కడమ్మా?
అశోక్
అశోక్ నగర.
చేపలపేట.
కొత్త పంపులు వేసారండి, కొత్త పంపులకు నీళ్ళు వస్తలేదండి.
ట్రైన్లు పెట్టామమ్మా.
సీన్ గారు ఏంటి ఇది?
ట్రైన్లో మొన్న ఎస్టిమేట్ వేయించామండి.
ఆ, ఆ.
ఇప్పుడు చాలా మూడు వందల సంవత్సరాల నుంచి ట్రైన్ లేదు మీకు.
లేదు సార్.
మీకు సగం నుంచి సగం సగం నుంచి
వేసారు సార్, వేసారు సార్. అందుకే మేము వచ్చాం సార్.
మీకు వెంకటలక్ష్మి రెస్టారెంట్ కాడ నుంచి
ఇంకేంటి మనకు కావాల్సింది?
మనకి నీళ్ళు వెళ్తా లేదు సార్.
ట్రైను. అదే
ట్రైన్ కూడా చేసామన్నారు.
సరే సరే అమ్మా, అలాగే నేను చూస్తా నేను చూస్తా నేను చూస్తా
తాళాలు ఇచ్చారండి,
బ్యాగ్ ఉంచుకోండి అయ్యారు. మా పేట అంతా మీదే.
ఎమ్మెల్యే గారి సమక్షంలో ట్రైన్ కూడా చేద్దాం.
మాకు ఎళ్తాళాలు ఇచ్చారండి.
చూస్తా.
డ్రైన్ల గురించి
ఇస్తావా లేదండి, వచ్చినట్టు వచ్చి కోట్లు వేసారన్నారు.
చెప్పు మరి, మళ్ళీ ఎలా నా మీద పడతారు.
మాట్లాడుతా మాట్లాడతా. ఎక్కడ మీది? ఎక్కడ
మాది చేపలు పెట్టండి.
ఏంటమ్మా ఏంటి?
ఇల్లు స్థలాలు ఇస్తారమ్మా, ఇస్తారు ఇస్తారు
ఇల్లు స్థలాలు ఇంకా వస్తాయమ్మా.
పంపులు వేసారు, నీళ్ళు వస్తలేదండి.
ఇస్తారు ఇస్తారు.
మా ఆయన గారు మా ఆయన గారు పింఛను
కడుతున్నాం
ఎలా కాదమ్మా, మీరు ఇలా చెప్పడం కాదు. మీకు ఏ సమస్య ఉందో తెల్లకాగితం మీద రాసిస్తే నేను సంబంధిత అధికారికి పంపిస్తా. మీరు ఇలా నాకు చెప్తే ఎలా చెప్పను నేను, ఎలా చేయని చెప్పను?
తాళాలు రిజిస్ట్రేషన్ చేశారు, ఇవ్వలేదండి.
ఏంటమ్మా
ఐదు సంవత్సరాలు అవుతుంది ఇళ్ళ తాళాలు ఇచ్చారండి,
అదే ఆ గవర్నమెంట్ లో ఇచ్చారు
పెట్టుకోండి.
ఇవ్వలేదు.
సార్.
ఇప్పుడు మీరు ఇళ్ళ స్థలాలు పెట్టుకోండి.
పెట్టామండి, పట్టిని వచ్చినాయి కాదండి.
ఎమ్మెల్యే
సరే అమ్మా, అలాగే మీరు మీరు రా రాసివ్వండి అమ్మా, ఈ సమస్య ఏది ఉందో రాసివ్వండి.
వచ్చినాయి కానీ రాలేదు.
ఇగో వాయిస్ హాస్పిటల్ ఖానాపురం రోడ్లో ఉంది.
సరే, డ్రైన్ల గురించి ఒకసారి చెప్పండి సార్.
డ్రైన్లు ఇప్పుడు రావు, ఇక బడ్జెట్ రాలేదుగా.
కొత్త పంపులు వేసారు, ఒక్క చుక్క నీళ్ళు వస్తలేదండి.
అది కాదండి, డ్రైన్ కొంచెం
డ్రైన్ అంటే చూడండి.